ఆడుదాం ఆంధ్ర జిల్లా స్థాయి పోటీలను గుంటూరు నగరంలోని ఎన్టీఆర్ స్టేడియంలో జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి ప్రారంభించారు.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా గ్రామ మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి ఆడుదాం ఆంధ్రాలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులను జిల్లా స్థాయిలో మరియు రాష్ట్ర స్థాయి ఎంపిక చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేపడుతున్నటువంటి ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాలను ముఖ్యమంత్రి గత నెల జనవరిలో లయోలా స్కూల్లో ప్రారంభించడం జరిగిందని, ఈ క్రీడల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు మొదటి బహుమతిగా ముప్పై ఐదు వేల రూపాయలు, రెండో బహుమతిగా పదిహేను వేల రూపాయలు, మూడో బహుమతిగా ఐదు వేల రూపాయలు అందచేయడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు.
జిల్లా స్థాయి పోటీలు ఈరోజు గుంటూరు నగరంలో మన ఎన్టీఆర్ స్టేడియంలో మనం ఘనంగా ప్రారంభించుకున్నాం. ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు జిల్లా స్థాయిలో నియోజకవర్గ స్థాయి విజేతలైనటువంటి క్రీడాకారులందరికీ కూడా ఈ ఐదు ఈవెంట్స్లో కబడ్డీ, బ్యాడ్మింటన్, ఖోఖో, క్రికెట్ మరియు వాలీబాల్లో మనం క్రీడలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పటికే మీరు ఒకసారి గమనించినట్లయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన జిల్లాలో లయోలా కాలేజ్లో లాంఛనంగా డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున ఈ క్రీడల టోర్నమెంట్ని ప్రారంభించిన తర్వాత ఆ రోజు నుండి ఇరవై ఆరు డిసెంబర్ నుండి తొమ్మిది జనవరి వరకు మనం దాదాపుగా గ్రామ స్థాయిలో ఆరు వేల రెండు వందల పన్నెండు పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందులో మహిళలు రెండు వేల ఆరు వందల యాభై నాలుగు పోటీలు, అట్లనే మూడు వేల ఐదు వందల యాభై ఎనిమిది పోటీలు పురుషులకి మనం నిర్వహించడం జరిగింది. ఈ క్రీడల్లో పదిహేను సంవత్సరాలు నిండిన యువతి యువకులందరూ కూడా పాల్గొనడానికి అవకాశం ఉన్న నేపథ్యంలో దాదాపు జిల్లాలో లక్షా నలభై ఐదు వేల రెండు తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది క్రీడాకారులు రిజిస్టర్ చేసుకున్నారు. ఇంత పెద్ద మొత్తంలో వాలంటరీగా స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారు క్రీడల్లో పాల్గొనాలని రిజిస్టర్ చేసుకొని చాలా ఉత్సాహంగా ముందుకొచ్చిన క్రీడాకారులందరినీ మరొకసారి మీ అందరి తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అయితే అక్కడ విజేతలైనటువంటి ఈ గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో విజేతలైనటువంటి క్రీడాకారులందరూ కూడా మండల స్థాయిలో క్రీడలను ఏర్పాటు చేయడం జరిగింది. వారికి దాదాపుగా ఐదు వేల నాలుగు వందల మూడు పోటీలు, అంటే ఇక్కడ మహిళలకి రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు పోటీలు, పురుషులకి రెండు వేల ఏడు వందల తొమ్మిది పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ అన్ని ఐదు వేల నాలుగు వందల పోటీలలో విజేతలు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా నియోజకవర్గ స్థాయిలో నూట తొంభై పోటీలు నిర్వహించడం జరిగింది. తొంభై ఐదు పురుషులకి, తొంభై ఐదు పోటీలు మహిళలకి. ఈ అన్ని క్రీడల్ని నిర్వహించడం కోసం గ్రామ వార్డు స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు క్రీడలు నిర్వహించడం కోసం జిల్లా స్థాయిలో ఒక టీం, దానికి నోడల్ అధికారిగా జాయింట్ కలెక్టర్ గారు, ఆ టీం సంబంధించిన అధికారులందరూ, కమిషనర్స్, ఎంపీడీఓలు అందరూ కూడా చాలా శ్రమించి రెండు వందల ముప్పై ఒక్క క్రీడా ప్రాంగణాలని తయారు చేసి దాదాపుగా రెండు వందల ముప్పై ఆరు మంది పీఈటీలు, పీడీలని ఎంపిక చేసి వారందరితోటి అనేక రకాలైనటువంటి సమావేశాలు జరిపి ఎక్కడ ఏ రకమైన పొరపాట్లు లేకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ క్రీడలు నిర్వహించడం జరిగింది. అలానే ఈ క్రీడల్లో విజేతలైన వారికి, నియోజకవర్గ స్థాయి వరకు విజేతలైన వారందరికీ కూడా వారి నగదు బహుమతిని, ప్రశంసా పత్రాలని అందజేయడం జరిగింది. నగదు బహుమతి వారికి అకౌంట్